Welcome to V1 news. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా MLA పి సుదర్శన్ రెడ్డి జన్మదినాన్ని నిర్వహించారు. బోధన్ శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే, మాజీ మంత్రి శ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఉదయం నుంచి బోధన్ పట్టణంలో వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టారు. ప్రజల సేవలో ఎల్లప్పుడూ ముందుండే నాయకుడిగా గుర్తింపు పొందిన సుదర్శన్ రెడ్డికి ఈ కార్యక్రమంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. ఆపై అంబేద్కర్ చౌరస్తాలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు జన్మదినం సందర్భంగా యువజన సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొని తన ప్రజా సేవలతో ప్రజల్లో గణనీయమైన స్థానాన్ని ఏర్పరచుకున్న నేతకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సుదర్శన్ రెడ్డి రైతుల బాటలో నడిచే, రైతుల పక్షాన నిలిచే నాయకుడు. ఆయన నాయకత్వంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు సాగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నామని తెలిపారు.
మంచిగా కవర్ చేయట్టు అనుకో.
మేము కనిపించాలా?
జరగరా?
దాదా, లోపలికి బా, తీస్తా.
ఈరోజు సుదర్శన్ రెడ్డి MLA గారి జన్మదిన వేడుకల్ని బోధన్ గ్రామంలో, బోధన్ పట్టణంలో చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ప్రతి గుళ్ళో ఆయన ఆరోగ్యాలు బాగుండాలని అభిషేకాలు, అర్చనలు చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, డబల్ రోటీ అన్ని పంచడం జరిగింది. దీని తర్వాత అంబేద్కర్ చౌరస్తాలో చాలా భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం ఉంది. మరి MLA గారి ఆయురారోగ్యాలు బాగుండాలని, ఇటువంటి జన్మదిన వేడుకలు ఇంకా 100 చేసుకోవాలని కార్యకర్తలు, ప్రజలు చాలా కోరుకుంటా ఉన్నారు. మరి ఆయన జన్మదిన వేడుకల్ని ప్రతి సంవత్సరం ఎలా జరుపుకుంటామో అంతకంటే ఘనంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. మన ఈ MLA గారి కాన్స్టిట్యున్సీ మొత్తంలో అన్ని ఊళ్ళల్లో గుళ్ళల్లో పూజలు, ప్రజలు అన్నదానాలు, రక్తదానాలు చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి MLA గారు మనకు ఉండడం మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మనకు అన్ని పనులు చేసి పెట్టి అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తిలో తను ఒకడు. మరి తనకు మంత్రి పదవి రావాలని చెప్పేసి అందరు కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి విన్నపించుకుంటా ఉన్నాం. ఇటువంటి MLA గారికి మంచి మంత్రి పదవి ఇచ్చి ప్రజలకు ఇంకా ఎక్కువ సేవలు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు. అక్కడ నేను ఒక వాయిస్ ఇస్తా అక్కడ.
చెప్పివ్వండి.
ఈరోజు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కు ఫ్రూట్స్ ఇస్తా ఉన్నాము. ఆయన ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని, ఇటువంటి 100 జన్మదిన వేడుకలు చేసుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ మరి ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రూట్స్, బ్రెడ్లు పంచుతా ఉన్నాము. మరి దీని తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది అంబేద్కర్ చౌరస్తాలో. అందరూ పాల్గొనాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు బోధన్ టౌన్, బోధన్ మండల్ మరియు సాలూరా మండలాల్లో గ్రామ గ్రామాన కేకులు కట్ చేస్తూ, పళ్ళ పంపిణీలు చేస్తూ ఆనందోత్సాహాలతో ప్రజలంతా జరుపుకుంటా ఉన్నారు. ఇదే శుభ సందర్భంలో బోధన్ హాస్పిటల్ నందు రోగులకు పళ్ళ పంపిణీ మరియు బ్రెడ్ ఇతర కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే తర్వాత పెగడాపల్లి గ్రామంలో స్కూల్ పిల్లలకు షూ పంపిణీ కూడా చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి బోధన్ ప్రజల తరఫున, మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే దీని అనంతరము అంబేద్కర్ చౌరస్తానందు నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్లడ్ పంపిణీ, బ్లడ్ డొనేషన్ కార్యక్రమము మరియు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అక్కడ మన కార్యకర్తలందరూ కలిసి కూడా సుదర్శన్ రెడ్డి గారి కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ప్రతి గ్రామంలో, అలాగే బోధన్లోని శివాలయంలో కానీ, హనుమాన్ మందిరంలో కానీ ఆయన పేరు మీద అభిషేకాలు చేసి పూజలు కూడా నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.